హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయ ఒకటి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒక ఎగ్ కూడా వేసుకోండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఆనియను, అల్లం తీసుకుంటే సరిపోతుంది. మంచిగా మసాజ్ చేసుకొని నెత్తికి అప్లై చేసుకొని వన్ అవర్ తర్వాత తలస్నానం చేయండి. కుంకుడుకాయ రసం అయితే బెస్ట్ అండి. లేదో అనుకున్నప్పుడు మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలామందికి అయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది అంటూ ఉంటారు. మనం ఏది అప్లై చేసినా మసాజ్ చేసినట్లయితే ఒకటి రెండు రోజుల హెయిర్ ఫాల్ అయినా తర్వాత ఆగిపోతుందండి. అట్లానే వాటర్ ఎక్కువగా తీసుకొని మీరు పరగడుపున రెండు మూడు కరివేపాకు ఆకులు నమిలినట్లయితే హెయిర్ ఫాల్ అనేది త్వరగా ఆగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, చాలామంది పనిలో పడి లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక రోజుకి మూడు లీటర్ల వాటర్ కూడా తాగరండి. ఏదో ఒక గ్లాస్ తాగామా అంతే. వాళ్ళకి దాహం వేసినా సరే వెళ్ళడానికి బద్దకించే వాళ్ళే వందల్లో ఉన్నారండి. ఎక్కువ వాటర్ తాగండి, హెయిర్ ఫాల్ అవ్వదు, ఓకేనా? హాయ్ అండి, మా మనవరాలు అయితే దోశ అడిగిందండి, అందుకనే ఒక రెండు దోశలు అయితే చేశాను. ఎవరైనా సరే ఎక్కువగా మెట్లు ఎక్కినా అలిసిపోతూ ఉంటారంటే ఆయాసం వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఆయిల్ చాలా తక్కువ తినండి. ఎంత ఆయిల్ వీలైనంత మట్టుగా మానేయడం మంచిది. పాలమిగడ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకొని చూడండి. ఒక వన్ మంత్ మీరు డైట్ లాగే అనుకోండి, ఆయిల్ అవాయిడ్ చేస్తూ తిని చూడండి. మీరు ఎంత దూరం నడిచినా పరిగెత్తినా ఆయాసం అనేది రాదు. మీరు అలిసిపోరు, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువ ఆయిల్ ఫుడ్ తిని ఒక రోజు చూడండి, అరగని ఫీలింగ్ వస్తూ ఉంటుంది. చాలామంది ఏజ్డ్ వాళ్ళకైతే అరగట్లేదబ్బా, జీలకర్ర తినడం, ధనియాలు నవలడం, సోంపు తినడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి ఏవి అవసరం లేకుండా ఆయిల్ ఒక్కటి మానేస్తే మీరు ఎంత దూరమైనా నడవగలుగుతారు. ఆ ఆయాసం అనేది రాదు, హ్యాపీగా ఉండొచ్చు. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, క్యాబేజీ ఫ్రై అండి. మినప్పప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, నువ్వులు వేసి వేపుకొని మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అదే కుక్కర్లో ఇరవై నిమిషాల ముందే నానబెట్టుకున్న శనగపప్పు, క్యాబేజీ సన్నంగా తురుము వేసుకోవాలి. రాళ్ళుప్పు, పసుపు వేసుకొని ఓ రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. సైడ్ పెట్టేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ఆ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లము, ఎల్లుల్లి, పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాను, కరివేపాకు అంతేనండి. మిరియాలు ఉన్న వల్ల కారము తక్కువ వేసాను, ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పాలమిగడ ఒక స్పూన్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, ఆరోగ్యంగా ఉండొచ్చు. వెయిట్ అనేది పెరగకుండా ఉండాలంటే ఇలా కర్రీస్ చేసుకుని తినండి. టేస్ట్ చాలా బాగుందండి. ఆ మిక్సీ పట్టుకున్నది అంతా కూడా వేసేసి లాస్ట్లో కొత్తిమీర, నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్ ఉండండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుద్ది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. హాయ్ అండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి ఇలా ట్రై చేయండి. డైట్లో ఉన్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. మెంతులు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు కాసేపు వేపుకున్న తర్వాత ఒక మూడు చెంచాల వరకు నువ్వులు వేసుకొని వేపుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి. ఒక స్పూను పాలమిగడ వేసుకొని ఓ మూడు పచ్చిమిర్చీలు, ఒక ఆనియన్, కరివేపాకు వేసి వేపి సైడ్కి తీసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. మనకి ఆయిల్తో పని ఏమి ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యము. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా చాలా బాగా ఉపయోగపడుతుందండి. నాలుగు టమాటాలు, రాళ్ళుప్పు, పసుపు వేసి టమాటా అంతా మగ్గినాక కొత్తిమీర, కాస్త పుదీనా వేసి స్టవ్ కట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు, పచ్చిమిర్చి, నాలుగు ఎల్లిగడ్డలు అయితే నేను పచ్చివే వేసుకున్నాను. మీకు పులుపు చింతపండు బదులుగా మనకి నిమ్మకాయ పిండుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, బాగుంది టేస్టు.
హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా నేచురల్ అండి. షాంపూ పౌడర్ మాత్రం నురగరాదండి. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. బాగా గట్టిగా రుద్దితే రబ్ చేసి జిడ్డు అనేది పోతుంది, నెత్తిలో ఉన్న ఆయిల్ అయితే పోతుంది. చాలామందికి రుద్దుకోవడం రాక ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది బాటిల్కి ఇటువైపు అటువైపు స్టిక్కర్ ఉంటుంది, నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. చదువుకుని యూజ్ చేయడమే. నైట్ టైము ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసుకొని మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంది, మంచి రీగ్రోత్ అనేది ఉంది. చాలామంది ఎక్కువగా హాఫ్ లీటర్ అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది పంపిస్తున్నాము. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా బుక్ అయిపోయినవే. ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే సున్నిపిండి కానీ షాంపూ పౌడర్ కానీ ఆయిల్ కానీ తయారు చేసి ఇవ్వబడుతుంది. మంచి రీగ్రోత్ ఉంది.
హాయ్ అండి, వెయిట్ లాస్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మానేసి ఇలా జ్యూసులు తాగుతూ ఉండండి. వెయిట్ లాస్ త్వరగా అవుతారు, స్కిన్ అంటే గ్లోగా ఉంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, బీరకాయ కానీ మీరు ఇంకా ఏరే సొరకాయ కానీ కీరా కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పౌడరు, అల్లం ముక్క, ఒక స్పూన్ పెరుగు, నిమ్మకాయ సగభాగం వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చియా సీడ్స్ ఒక మూడు స్పూన్ల వరకు నానబెట్టుకుని వేసుకున్నాను. కడుపు ఫుల్ అవ్వాలి అంటే రెండు మూడు గ్లాసులు కూడా మీరు తీసుకోవచ్చండి. చాలామంది ఏజ్ మనము డైట్ చేస్తున్న కొలది ముఖం మీద ఇట్లా ముడతల్లాగా స్కిన్ జారినట్టు కూడా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు డైలీ మార్నింగ్ టిఫిన్ మానేసి ఇలా ఏదో ఒక జ్యూస్ రెండు మూడు గ్లాసులు తాగండి. మంచి స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా ముడతలు రాకుండా కాపాడుతుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు. చాలా మంచిగా పనిచేస్తుందండి ఇది. ఈ ఒక్క జ్యూసే కాదండి, బీరకాయ, సొరకాయ, కీర, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ చాలా బాగుంది.